మనందరి తరపున సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా మా అందరి యొక్క పాపాలను క్షమించండి వల్ల. అల్లాహు అక్బర్. అల్లా కరుణామయుడైన వల్ల, పరిశుద్ధుడైన వల్ల, మమ్మల్ని సృష్టించి నడిపిస్తూ ఉన్నటువంటి వల్ల, మాకు ఖురాన్ మరియు హదీసుల గ్రంథాలను ఇచ్చిన వల్ల మీకు స్తుతి స్తోత్రాల వల్ల, మాకు కాంతిని ప్రసాదించిన వల్ల మీకు స్తుతి స్తోత్రాలు, మాకు రోజీ రోటిని, ఆహారాన్ని, జీవాన్ని, మరణాలను ప్రసాదిస్తున్న వల్ల మీకు స్తుతి స్తోత్రాల వల్ల, అల్లా ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఉంచిన వల్ల మీకు స్తుతి స్తోత్రాల వల్ల అల్హమ్దులిల్లా. అలా అనేక తరాలు అనేక యుగాలను గడిపించి మమ్మల్ని ఈ యొక్క ఉమ్మతలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి యొక్క ఉమ్మతలో మమ్మల్ని పెట్టిన వల్ల మీకు స్తుతి స్తోత్రాల వల్ల అల్హమ్దులిల్లా. అల్లా ఈ యొక్క ఉమ్మతుగా ప్రవక్తగా ఉన్నటువంటి వల్ల నీ యొక్క దాసుడు, మానవుడు, నీ యొక్క భక్తుడైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారి తరపున మీకు దరూదు పంపిస్తూ ఉన్నాం వల్ల స్వీకరించడం వల్ల అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మత పైన శాంతి సుఖాలు కురిపించడం వల్ల, అదేవిధంగా వల్ల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మతపై కూడా శాంతి సుఖాలు కురిపించి మకామే మొహమ్మద్కు ప్రవక్త గారిని వారసుని చేసి అంతిమ దినం రోజు వసూలత స్థానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రసాదించడం వల్ల ఆమీన్. అల్లా అనేక యుగాలలో, అనేక కాలాలలో, అనేక చరిత్రలో మీరు ఎన్నుకున్న ప్రవక్తలందరిపైన కూడా మీ యొక్క శాంతి సౌకర్యాలు కురిపించడం వల్ల అలా వారి యొక్క సహాబాల పైన, వారి యొక్క కుటుంబీకులు, వారి యొక్క బోధనలు విని ఎవరైతే నీ వైపుగా మరలారో అటువంటి సజ్జనులందరిపైన మీ యొక్క శాంతి సౌకర్యాలు కురిపించడం వల్ల, మీరు మెచ్చిన మీరు నచ్చిన సజ్జనుల సరసన మమ్మల్ని కూడా చేర్చడం వల్ల, మా యొక్క పాపాలను క్షమించడం వల్ల, మమ్మల్ని అందరినీ నరకం నుంచి రక్షించడం వల్ల, మా అందరికీ స్వర్గ భాగ్యాన్ని ప్రసాదించడం వల్ల, ఎవరైతే ఈ యొక్క ప్రసంగం చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో, ఇతరుల దాకా కూడా చేరుస్తారో వారి తరపున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల, వారు ముస్లింలైనా ముస్లింలు కాకపోయినా సరే వారందరి తరపున కూడా నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను వల్ల అల్లా మా అందరికీ సహాయం చేయడం వల్ల, అల్లా మీరు మాపై ఉంచిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు అందించడం వల్ల అల్లాహు అక్బర్. అల్లా మీరు ఈ సృష్టిలో సృష్టించిన అన్ని కీడుల నుంచి మమ్మల్ని కాపాడడం వల్ల, సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, మనుషులు చేసే ఆగడాల నుంచి, కుట్రకుతంత్రాల నుంచి, అవమానాల నుంచి, అప్పుల నుంచి, ఆకలి దెప్పకల నుంచి, షిర్కు నుంచి, బిదాతు నుంచి, హరాం నుంచి, వడ్డీ నుంచి, ప్రాణం పోయేటప్పుడు బాధ నుంచి, దజ్జాల ఉపద్రవం నుంచి, యాజూజ్ మాజూజుల నుంచి, అల్లా సమాధి శిక్షణ నుంచి, అల్లా అనేక రకాల ఉపద్రవాల నుంచి, అల్లా అనేక రకాల కొట్లాటలు, గొడవలు, యాక్సిడెంట్లు, అంటురోగాల నుంచి అల్లా నేను మా అందరి తరపున మీ యొక్క రక్షణని, మీ యొక్క సహాయాన్ని అర్జిస్తూ ఉన్నాను వల్ల అల్లాహు అక్బర్. అల్లా మా యొక్క తల్లిదండ్రుల్ని, భార్య బిడ్డలని, అల్లా మా యొక్క బంధువులని, స్నేహితులని అందరికీ శాంతి సౌఖ్యాలు కురిపించి ఇహలోకంలోనూ సమాజ జీవితంలోనూ ప్రళయదినం రోజు పరలోకంలో కూడా మాకు సహాయం చేయండి చేయడం వల్ల అల్లా మా యొక్క నాయకులపైన, అల్లా మీ యొక్క దాసులందరిపైన, అల్లా మీ మీ అందరి మీ యొక్క రక్షణని కల్పించి అల్లా మా అందరికీ కూడా హిదాయత్ని కల్పించడం వల్ల, మా అందరికీ ఇహపరాల్లో కాపాడడం వల్ల, రక్షించడం వల్ల, మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఏదైతే ఖురాన్ మరియు హదీసులను జీవన మరియు ఆరాధన పద్ధతులు మాకు తెలియజేయడం కోసం ఇచ్చారో వాటిని మేము తెలుసుకుని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకుని.